హాయ్ అండి, welcome back to our channel yashuhomelyshine. ఈరోజు వీడియోలో స్పెషల్ ఏమిటంటే పిల్లల స్నాక్స్ బాక్స్లోకి చాలా తొందరగా అయిపోయే చక్కెర పార రెసిపీని చూపించబోతున్నాను. 15-20 నిమిషాల్లో ఈ స్వీట్ కంప్లీట్ అయిపోతుంది. అది కూడా మైదా పంచదార లేకుండా గోధుమ పిండి బెల్లంతో చాలా హెల్దీగా చూపించబోతున్నాను. ఈ చక్కెర పార క్రిస్పీగా టేస్టీగా చాలా బాగుంటాయి. మరి లేట్ చేయకుండా ఈ చక్కెర పారని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని ఒక అరకప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు గ్రైండ్ చేసుకుని వేరొక బౌల్లో వేసేసుకోవాలి. అదే బౌల్లో ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక చిన్న పెనం పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి గోధుమ పిండి అలాగే బొంబాయి రవ్వ మిశ్రమంలో యాడ్ చేసేసుకోవాలి. బాగా వేడి నెయ్యి వేసాం కాబట్టి మొదట కొంచెం వేడిగా ఉంటుంది, స్పూన్తో కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి చిటికెడు సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇలా స్వీట్స్లో కొద్దిగా సాల్ట్ వేయడం వల్ల టేస్ట్ బ్యాలెన్స్ అవుతుంది. ఇలా చేత్తో నొక్కితే ఉండలా రావాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకుని ఒక పావు కప్పు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇందులో ఒక అరకప్పు బెల్లం వేసుకుని బెల్లాన్ని చిన్న మంట మీద పూర్తిగా కరిగించుకోవాలి. ఎటువంటి పాకం పట్టుకోని అవసరం లేదు, కేవలం బెల్లం కరిగితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇలా చిన్న చిన్న బెల్లం ముక్కలు ఉన్న ఈ వేడికి బెల్లం ముక్కలు మొత్తం కరిగిపోతాయి. ఈ బెల్లం నీళ్ళు పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకుందాం. ఈ బెల్లం నీళ్లను పూర్తిగా చల్లారిన తర్వాతనే పిండిలో కలుపుకోవాలి. ఇలా జల్లెడ తీసుకుని నీళ్లను వడకట్టేసుకోవాలి. ఏమైనా డస్ట్ ఉంటే సెపరేట్ అయిపోతుంది. కొద్ది కొద్దిగా బెల్లం నీళ్ళు యాడ్ చేసుకుంటూ చపాతీ ముద్దలా కలుపుకోవాలి. ఒకేసారి బెల్లం నీళ్ళన్నీ యాడ్ చేసుకుంటే పిండి లూజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మనం పిండి కన్సిస్టెన్సీకి వచ్చేటట్టుగా కలుపుకోవాలి. నేను తీసుకున్న బెల్లం వాటర్ అయితే ఈ పిండికి కరెక్ట్గా సరిపోయింది. ఇన్ కేస్ పిండి గట్టిగా ఉన్నట్లయితే 1-2 స్పూన్లు పాలు వేసి కలుపుకుంటే మరింత సాఫ్ట్ అవుతుంది. మూత పెట్టి 5 నిమిషాల పాటు పిండిని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు పిండిలో కొంత భాగం తీసుకుని సాఫ్ట్గా ఉండలా చేసుకుని ఇలా ఒత్తుకోవాలి. చపాతీల మాదిరిగా కొంచెం మందంగా ఒత్తుకోవాలి. మరీ దలసరిగా ఒత్తుకుంటే లోపల అంత పర్ఫెక్ట్గా వేగవు. మరీ పలుచగా కాకుండా అలాగని దలసరిగా కాకుండా ఇలా ఈ మాత్రం మందంగా ఒత్తుకోవాలి. ఇప్పుడు నాలుగు వైపులా ఎడ్జెస్ కట్ చేసేసుకోవాలి. మనకి నచ్చిన షేప్లో స్క్వేర్ షేప్లో కానీ డైమండ్ షేప్లో కానీ కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక్కొక్కటిగా తీసుకుంటే ఈజీగా వచ్చేస్తాయి. ప్లేట్లో వేసేసుకోవాలి. ఇలా ఒకేసారిగా అన్నిటినీ చేసేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు పెనం పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఫస్ట్ బాగా మరిగిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి వీటిని వేయించుకోవాలి. లేకపోతే తొందరగా కలర్ చేంజ్ అయ్యి మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. నిదానంగా అన్నింటినీ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వీటిని వేపేటప్పుడు కూడా చిన్న మంట మీద వేపుకుంటే లోపల వరకు వేగి క్రిస్పీగా వస్తాయి. ఈ చక్కెర పార ఆయిల్లో ఫ్రై చేసిన వెంటనే మెత్త మెత్తగా ఉంటాయి, కంగారు పడద్దు.
15-20 నిమిషాల తర్వాత చల్లారి బాగా క్రిస్పీగా వస్తాయి. ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. ప్లేట్లోకి తీసిన తర్వాత మరి కాస్త కలర్ చేంజ్ అవుతాయి. అదేవిధంగా మిగిలినవన్నీ వేపేసుకోవాలి. ఇవి క్రిస్పీగా 2 వారాల పాటు ఖచ్చితంగా నిలవ ఉంటాయి. చాలా తక్కువ టైంలోనే స్నాక్స్ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతేనండి, స్వీట్ షాప్ స్టైల్లో చక్కెర పార చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఈ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేస్తే నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.